సో ఇప్పుడు రీసెంట్గానే ప్రైమ్ now channel open చేసుకున్నాం, అంతకుముందు క్యూబ్ టీవీలో పనిచేసిండు. సో అనిల్ కూడా ఒక 2 minutes మాట్లాడే ప్రయత్నం చేయాలి.
అన్న అందరికీ నమస్తే. సో చాలామంది మీడియాకి సంబంధించిన ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఉన్నారో, యూట్యూబర్స్, యాంకర్స్ కానీ లేకుంటే సో మీడియాకి సంబంధించిన వాళ్ళు చాలామంది నాకు కాల్ చేయడం జరిగింది. సో మేము రాలేకపోతున్నాం, బట్ మా సపోర్ట్ మీపై ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడికి రాలేకపోతున్నాం కానీ అక్కడికి రావాలని ఉంది, కానీ కొన్ని ఒత్తిడిల వల్ల మేము అక్కడికి రాలేకపోతున్నాం అని చెప్పి కూడా చాలామంది చెప్పడం జరిగింది. నిజంగా ఇక్కడ నుంచి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అలాంటి వీడియోస్ చూసినప్పుడు, అలాంటి మాటలు విన్నప్పుడు నిజంగా బాధేస్తుంది. ఎందుకంటే ఎప్పుడో పొద్దున ఇంట్లో లేచి ఎప్పుడో నైట్ ఇంటికి వెళ్తూ ఉంటాం. ఈ మధ్యలో ఒకప్పుడు జర్నలిస్టులు అంటే చాలా వాల్యూ ఇచ్చేవాళ్ళు, ఒక దైవంగా భావించేవాళ్ళు. కానీ ఈ జనరేషన్లో ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ మేము తిరిగి ఇంటికి వచ్చేవారికి ఇంట్లో తల్లిదండ్రులు కూడా భయపడాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడ్డది. ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా పెద్ద మంది కూడా మాట్లాడారు, చాలా పెద్ద వ్యక్తులు కూడా మాట్లాడారు కాబట్టి. సో అన్న మా డిమాండ్ ఒకటే, చాలామంది సీనన్న కానీ, పృథ్వన్న, రగన్న కానీ, శంకర్ అన్న, రంజిత్ అన్న, మీరు అందరు ఉన్నారు. సో మా డిమాండ్ ఒకటే అన్న, ఇలాంటి మీటింగ్స్ మనం పెడుతూ ఉన్నాం, బట్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం, మళ్ళీ తర్వాత ఇలా రిపీట్ అవుతూనే ఉంది. మీరందరూ ఆ యూనిటీగా ఉండి మాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పి, అలాగే ఏదైతే సంఘం లాంటిది గానో సో పెడుతున్నాం, 1 month 2 monthsకి మళ్ళీ దాన్ని మర్చిపోతున్నాం, దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం. దయచేసి ఈ సభ నుంచి ఆ డిజిటల్ మీడియాకి సంబంధించిన ప్రతి ఒక్కడు, ఇంకో నాకు ఒక చిన్న డౌట్ ఉందన్న, మేము జర్నలిస్టులమా లేకుంటే సోషల్ మీడియా జర్నలిస్టులమా? ఎందుకంటే పెద్ద వ్యక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి మీరు దీనికి ఆన్సర్ ఇవ్వాలన్న, చెప్పాలి మీరే అన్న. ఎస్, అసలు జర్నలిజం మనమే. సో అసలు ఆ డిజిటల్ మీడియాకి సంబంధించిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు భయపడకండి. ఇలాంటి పెద్ద వ్యక్తులు చాలామంది కూడా మన వెనకాల ఉన్నారు. మనం ఎవరికి అమ్ముడు పోకుండా పోరాడుతున్నాం, ప్రశ్నిస్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. సో మనందరికీ ఇలాంటి పెద్దల సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. సో దయచేసి ఎవరు భయపడకండి, నిజంగా నిర్భయంగా కొట్లాడదాం. సో ఇలాంటి సపోర్ట్ ఉంటుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ.
Okay, thank you Anil.